మానవులందరను ఆప్యాయంగా చూచుకుంటూ ధర్మం ఏది అధర్మం ఏది అని సద్వర్తన గరపుచున్నది ఆ తల్లి. అదేవిధంగా వేదమను తల్లి కూడా మనకు సన్మార్గాన్ని చూపుచు రేబవళ్ళు కాపాడుచూ ఉన్నది. ఆశయే దుఃఖము, అది విసర్జించిననే సుఖము. అన్ని ఆశలను విసర్జించి దేవిని పూజించువాడే దేవి అనుగ్రహానికి పాత్రుడు.
ప్రణామం గురుదేవా.
ఎవరబ్బాయి నీవు?
నా పేరు కుమారుడు, ఊరు ద్రాక్షారామం, తల్లి పేరు మీనాక్షి, తండ్రి పేరు విశ్వేశ్వరయ్య.
ఆహాహా, ఎంతటి పవిత్రమైన పేర్లు!
ఇంతకాలం గురుకులవాసమనే పేరు కూడా ఎన్నడూ వినని నన్ను నా తల్లి తమ ప్రతిభను పాండిత్యమును విని ఇక్కడికి వెళ్ళమన్నది. అయితే కానుకలేవి ఇచ్చి పంపలేదు.
చదువుకు కానుక దాన్ని అభ్యసించుటే కుమారా. అబ్బాయి, చేతిలో ఏదో ఉద్గ్రంథం ఉన్నదే, ఆ గ్రంథం ఏమిటబ్బాయి?
నేనే స్వయముగా లిఖించి తిని. ఏవో నాకు తోచినవన్నీ నేను వ్రాసుకున్నాను.
అబ్బో, ఏది ఒక మారి మేం చూస్తాం. భక్తులను హింసించు పాపి, పతిభక్తి నెరుగనట్టి మగువ, అనాథులను ఆర్తులను వేధించు కఠినాత్ముడు, జనులు భరించలేని సుంకాలు విధించి దుర్మార్గాలకు ఒడిగట్టు రాజు. వీరిలో ఎవ్వరు జీవితంలో సుఖపడలేరు. ఆహాహాహా, అద్భుతం, అమోఘం. కుమారా, నా గురుత్వమును కోరి వచ్చావంటే నేనెంతో అదృష్టవంతుడను.
కృతజ్ఞుడను.
సర్వము ఆ దేవి అనుగ్రహం. అవును కుమారా, అవును. నేను దేవీ పూజ పూర్తి చేసుకుని వచ్చేదను. ఓం మహాశక్తి.
దేవిదాసుల వారెక్కడ?
నీవెందుకు అడుగుతున్నా?
నీవెవరు అది అడగడానికి?
నేనా? నీవెవరి కొరకు వచ్చితివో వారి శిష్యులలో ప్రథముడను.
ఓహో, ఏమన్నావు? మీ గురువు మా ఆస్థాన పండితులకు సుంకం చెల్లించవలెను.
పండితునకు సుంకమా? అదేమిటయ్యా?
ఆస్థాన పండితులు సకల పండితులను గెలుపొందినట్టు వారు, మహామేధావులు. అందుచేత విద్యాలయాలను స్థాపించి విద్య గడపదలుచు సకల పండితవర్యులు మా పండితులకు సుంకం చెల్లించవలెను.
ఓహో, విద్యకు సుంకాలా? రాజ్యాన్నేలు మహారాజుకు సుంకం చెల్లిస్తున్నాము కదా, విద్యాధికుడవు పండితునకు సుంకం అవసరమా?
అవును.
సుంకం ఇవ్వనంటే?
ప్రతిభావంతులు ఎవరైనను మా ఆస్థానమునకు వచ్చి మా పండితుణ్ణి సర్వ విద్యలందు ఓడించవలెను.
ఓడించితే
వారు మా ఆస్థాన పండితులుగా రాజ్యసభలో పదవినందవచ్చు.
సరే, ఉదయాననే మేము ఆ రాజ్యసభకు వస్తాం, మీ ఆస్థాన పండితుని ఓడిస్తాం.
నీవా నీవా మా ఆస్థాన పండితుని ఎదిరించి సిద్ధపడుతున్నది?
అవును, నా గురువరులతోటి సభామధ్యంలో పోటీ చేయుటకు మీ ఆస్థాన పండితునకు ఎంత సాహసమున్నది? వారిని ముందు నా మీద గెలవమను.
కుమారా, ఆస్థాన పండితుని అవమానించరాదు, అది మహారాజునే అవమానించినట్లగును.
గురుదేవా, తమరు కొలుచు దేవి మీద ఆన, నాకు అనుజ్ఞ ఇవ్వండి. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
పోటీకి ఎప్పుడు వస్తారు?
ఉదయాన రాజ్యసభకే.
అమాత్య, మన ఆస్థాన పండితుని ఎదిరించి వారితో పోటీ చేయబోనిన గురుకుల వాసి ఇచ్చటికొచ్చాడా?
రాజన్య, ఇదిగో నేను ఇక్కడున్నాను.
కుందేలు సింహంతో పోరాడజూస్తున్నది. విజయం పొందుతుందో పారిపోతుందో మనం చూడబోతున్నాం.
ఆశీర్వదించండి గురుదేవా.
విజయోస్తు.
ఆరంభించుదామా? చిన్నవాడా, నీవు అక్షరాభ్యాసం చేసి ఉన్నావా? కనీసం మాటలైనా విని ఉన్నావా? నువ్వు గుణకారం నేర్చుకున్నావా? నీ పేరును చూచైనా వ్రాయగలవా?
ఓయ్ ముసలివాడా, తమకు తెలియనివి మాకు తెలియవని ఊహించరాదు. చిన్నవారు పెద్దవారను భేదాలకే ఇట స్థానము లేదు. ప్రతిభ తెలివిని బట్టి ఉండును, ఒడల్ని బట్టి ఉండదు. తమరు పండితులైతే నా విజ్ఞానాన్ని శోధించి నాపై జయించండి, లేదా ఇక్కడ నుండి వెళ్ళండి.
నాలుగు వేదములు ఉమ్మధించిన నాపై పోటీ చేయుటకు నువ్వెంతటి వాడవు?
విర్రవీగకు జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు. మహారాజులు కవులు పండితుల నెడు ఈ భేద భావమెవ్వరికి భావ్యం కాదు. జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు. నీవే చెప్పరా విద్య ఎవడి సొత్తురా, జ్ఞానమన్నది ఇలలో ఎవడి సొత్తురా. నీవే చెప్పరా విద్య ఎవడి సొత్తురా, జ్ఞానమన్నది ఇలలో ఎవడి సొత్తురా. కృషి వలన ప్రతి వారికి జ్ఞానము వచ్చు, దైవ కరుణ చేత పసివాడు కవిగా వచ్చు, జ్ఞానమూర్తినని నీవు విర్రవీగకు.
చాలించండి. చిన్నవాడా, కవితకు భాష ముఖ్యమా, భావం ముఖ్యమా?
పెద్దవాడా, బోధిస్తాను విను.
భాషను ఒడలున భావం జీవం నిలిపిన కవితవును. భావం లేక భాషొక్కటి ఉంటే, భావం లేక భాషొక్కటి ఉంటే కావ్యం నిర్జీవం, కావ్యం నిర్జీవం. తెలివగు శిల్పి శిలలను మలచి దేవుని చిత్రించు, ఆ కళ నిరుగనితో దేవుడు కూడా శిలయే అవును గదా. తీయని కమ్మని వాక్యాలు అందు జీవం నింపును భావాలు, భాషాభావం జోడుగూడిన నవరస కవితలు విలసిల్లు, నవరస కవితలు విలసిల్లు. భాషను ఒడలున భావం జీవం నిలిపిన కవితవును. భావం లేక భాషొక్కటి ఉంటే కావ్యం నిర్జీవం, కావ్యం నిర్జీవం.
చిన్నపిల్లాడా, దైవం పుడమియందు ఒకరిని దరిద్రుడుగాను మరొకరిని భాగ్యవంతుడుగాను పుట్టించు ముఖ్య కారణం.
పెద్ద పిల్లాడా, సావధానంగా విను.
ప్రాణుల పితా దైవం అందొక్కడు మానవమూర్తి, ప్రాణుల పితా దైవం అందొక్కడు మానవమూర్తి. సృష్టికి మూలం తానే అని మానవ మాతృని భ్రాంతి. అధికుడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచు, అధికుడనని గర్వించు ఆ దేవుని మహత్తు మరచు. ప్రాణుల పితా దైవం. అనుక్షణం మనిషి బలము సకల జీవుల బ్రతుకు ఫలము, అనుక్షణం మనిషి బలము సకల జీవుల బ్రతుకు ఫలము. ఆ ఈశ్వరు కరుణాలవము ఈ నిజమును ఎరుగదు జగమ్ము. నీకెందులకయ్యా అహమ్ము, నీకెందులకయ్యా.